ఈ పండ్లు చూసారా, ఫ్యాషన్ ఫ్రూట్స్. ఇవి ఇప్పుడిప్పుడే చాలా వరకు తెలుస్తుందండి. ఈ పండు గురించి ఎవరికి తెలియదు. ఇప్పుడు గత టూ ఇయర్స్ నుంచి అందరి దగ్గరికి చేరుతుంది ఫ్యాషన్ ఫ్రూట్. ఇది క్యాన్సర్ ఫ్రూట్ అని కూడా చెప్తారు. పుల్ల పుల్లగా తీయ తీయగా మంచి టేస్ట్ అండి. చాలా నచ్చింది నాకు. నేను అయితే చాలా తింటున్నాను. ఈ క్యాన్సర్ ఫ్రూట్ అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు పుల్ల పుల్లగా ఒక మంచి స్మెల్ తోటి చాలా బాగుంటుంది. అందుకని వాళ్ళు ఇష్టంగా తింటున్నారు. మనము కూడా ఈ క్యాన్సర్ లేని వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చండి. క్యాన్సర్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చాలా నోరు పాడైపోద్ది, దాని వలన వాళ్ళు ఇవి తినడానికి ఇష్టపడుతున్నారు. అలాగే మనం గార్డెన్లో చూసారు ఎన్ని చెట్లు వేసాను. ఇవన్నీ టూ డేస్లో పండిపోతాయి. కలర్ వచ్చేసింది చూసారా, ఇలా కలర్ వచ్చిన తర్వాత కోసేస్తే లోపల పెట్టేస్తే టూ డేస్లో పండిపోతాయి. ఇవంతా ఇక్కడంతా ఉన్నాయి చూసారు పచ్చికాయలు. ఇవన్నీ ఇక్కడ చాలా చెట్టంతా ఇటంతా అల్లుకుపోయింది. ఎక్కడ చూసినా ఇప్పుడు ఫ్యాషన్ ఫ్రూట్సే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే ఇవి ఆ పైన ఉన్న అంజనవన్నీ కోసేసేసాను చూసారా. అడిగిన వాళ్ళకి ఇవి వీటి వలన ఉపయోగించుకునే వాళ్ళు ఇవి బయట దొరకవు కాబట్టి అడుగుతున్నారు చాలామంది. అడిగిన వాళ్ళకి అడిగినట్టు నేను మన గార్డెన్లో ఎన్ని ఉంటే అన్ని కోసి పంపిస్తున్నానండి. ఇప్పుడైతే ఇవి ఎన్ని దొరికినాయి ఇవి పంపిస్తున్నాను. ఇవి కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా, ఓ టూ త్రీ డేస్ బయట పెట్టేస్తే పండిపోతాయి. ఇదిగోండి ఇక్కడ నేరేడు చెట్టుకు అంతా అల్లుకొని అక్కడంతా పెద్ద పెద్ద కాయలు ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్లో పండుతాయి అనమాట అవన్నీ. ఇంకా పైన చాలా అల్లి చేస్తున్నాండి, ఎందుకంటే వన్ ఇయర్లో మనకి కాయలు వచ్చేస్తాయి కాబట్టి ఇవి ఎక్కువగా ఎన్ని తిన్నా ప్రాబ్లం లేదు. ఈ పండ్లు అవసరము అవసరమైన వాళ్ళు తినాలనుకున్న వాళ్ళకి ఈ పండ్లు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నానండి. సాధ్యమైనంత వరకు మన దగ్గర ఉన్నప్పుడు నేను చాలా మందికి ఇస్తున్నాను. ఇంతకుముందు కొన్ని ఊర్లు కూడా పంపించానండి. వాళ్ళ అలాంటి పరిస్థితులు వాళ్ళు తినాలి, ఆ పండు మేము తినాలమ్మా, మేము తినాలి అని కోరుకున్నప్పుడు వాటిని ఎంత దూరమైనా ప్ర పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అది మన ధర్మం అంతే అనుకోవాలండి. ఇవి ఇన్ని కాయలు వెళ్ళినాయి చూడండి, ఏమీ లేవు అనుకుంటున్న టైంలో.